Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మిక్స్డ్ vegetable fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికి ఒకవేళ పచ్చి బఠానీ ఉంటే అది యాడ్ చేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర లేకపోతే ఇలా ఒట్టి బఠానీలనే ఒక వాటర్ వేసి ఒక ఎయిట్ అవర్స్ సోక్ చేశాను. తర్వాత ప్రెషర్ కుక్కర్లో వాటర్ వేసి ఆ బఠానీ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. చూడండి, బఠానీ ఉడికిపోయింది. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి ఇవన్నీ ఒక కప్లో తీసి పెట్టుకున్నాను. ఒకవేళ పచ్చి బఠానీ ఉంటే అవన్నీ యాడ్ చేసుకోండి. దీనికి మెయిన్గా కావాల్సింది ఒక రెండు ఆలు నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పీల్ చేసి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు క్యారెట్ని పీల్ చేసి ఇలా కట్ చేసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు, బఠానీలు రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత జీలకర్రని కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అవి చిటపట్లాడిన తర్వాత ఆలు, క్యారెట్ కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకోండి. ఆలు క్యారెట్ ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి ఫస్ట్లో అవి యాడ్ చేశాను. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక టొమాటోని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటిని బాగా మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా బా మగ్గిపోతాయి. అందుకనే ఇక్కడ మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు లైట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి మూత పెట్టి. ఇప్పుడు టెస్ట్ చేద్దాము వెజిటేబుల్స్ కుక్ అయ్యాయో లేదో. చూడండి, ఆలు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో తగినంత కారం, ఫ్రైడ్ రైస్ మసాలా, ఇక్కడ నేను వన్ టూ త్రీ కంపెనీది వాడుతున్నాను, మీ ఇష్టం ఏ కంపెనీ అయినా వాడండి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోండి. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది స్పైసెస్ అన్నీ వెజిటేబుల్స్కి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేడి వేడి రైస్ని ఇలా చూడండి, రైస్ ఎప్పుడైనా రై కొద్దిగా పొడి పొడిగా ఆడేటట్టు ఉంచుకోవాలన్నమాట. ఆ రైస్ అంతా వేసేసి తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. రైస్కి వెజిటేబుల్స్ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన vegetable mixed vegetable fried rice ready అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching.